హలో గైస్, నా పేరు శంకర్. ఇది నా బర్త్డే కోసం కొన్నాము. ఇదిగోండి, ఇవన్నీ ఒక్కొక్కటి తీసి చూపెడతాను. ఇదే బర్త్డే బెలూన్స్కి అతికించాల్సింది. ఇక్కడ ఒక్కొక్కటి అదిగోండి అలాగున్నాయి కదా, జిగురుగా ఉంటాయి. బటర్ పేపర్ మీద అలాగున్నాయి, అతికించుకోవాలి. ఇదేమో క్లియర్ బెలూను, లోపల కలర్ పేపర్స్ ఉంటాయి, షైనీ కలర్ పేపర్స్ చూసుకోవాలి. రెండు ఇచ్చారు. ఇవేమో గోల్డ్ ఏమో ట్వంటీ, బ్లాక్ ట్వంటీ ఇచ్చారు. అవన్నీ ఊదడానికి ఒక ఒక పంపిచ్చారు. అదిగోండి, ఇలా పైకి కిందకి పెట్టాలి. అది అలాగ స్పీడ్గా అవుతూనే అవుతుంది. దాంతో ఒక ప్రాబ్లం ఉంది. ఇదిగోండి, ఇది వన్ పీస్. ఇదిగోండి, అవి టూ వచ్చాయి ఫాల్ కర్టన్స్. ఈ స్టార్స్ కూడా టూ వచ్చాయి. ఫ్రంట్ ఇదిగోండి పింక్ కలర్లో కింద ఉంది కదా, అక్కడ పంపెట్టి ఊదాలి. ఇది బర్త్డే బ్యానర్, రిబ్బన్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ ఆర్క్ ఉంటుంది, చూపెడతాను చూడండి. ఇదిగోండి, ఈ ఆర్క్ అంటే బలూన్ ఊదేసి చివరి ఉంటుంది కదా, దాన్ని అందులో అందులోకి దూర్చిపెట్టి అప్పుడు చే పెట్టి ఒక స్తంభంలా కట్టుకోవచ్చు. ఇది నేను అంతా సిద్ధం చేసినప్పుడు మీకు చూపె చూపిస్తాను, తప్పక చూడండి. అదిగోండి,
జీవితం మరి ఆ విషయం
బాయ్ గాయ్స్.